హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి రివెంజ్ ఎపిసోడ్ ఎయిట్ కంటిన్యూషన్ అండి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు అంటుంది అంజు. అంత క్యూరియాసిటీ ఏంటి నీకు, ఆగలేవా అంటాడు సిద్ధు. మీకు ఈరోజు సర్జరీస్ లేవా, మీరు కూడా లీవ్లో ఉన్నారా అంటుంది అంజు. ఎప్పుడు హాస్పిటల్స్ డ్యూటీ తప్ప ఇంకా ఏమి మాట్లాడవా? నేనున్న మూడేంటి, నువ్వు మాట్లాడే మాటలు ఏంటి? చూడ్డానికి రొమాంటిక్గా కనిపిస్తావు కానీ నీలో కొంచెం కూడా రొమాంటిక్ యాంగిలే లేదు. ఎక్కడికి వెళ్తున్నాం అని మాత్రం అడక్కు. ఉదయం హాస్పిటల్కు వెళ్ళాను కానీ నువ్వు లీవ్ అని చెప్పారు. అందుకే సర్జరీస్ క్యాన్సిల్ చేసుకుని డైరెక్ట్గా నీ దగ్గరికే వచ్చాను. ఫంక్షన్కి వెళ్ళాలి, అది ఈవినింగ్ బ్యాచిలర్ పార్టీ. మరి ఇప్పుడు ఎందుకు మనం వెళ్తున్నాం అంటుంది అంజు. కాసేపు అలా ప్రశాంతంగా గడపడానికి, సాయంత్రం పార్టీ చూసుకుని ఇంటికి వెళ్దాం అంటాడు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటుంది అంజు. క్వశ్చన్ బ్యాంక్లా క్వశ్చన్స్ అడక్కు, నోరు మూసుకుని కూర్చో అంటాడు సిద్ధు. అంజు సైలెంట్గా మూతి ముడుచుకుని కూర్చుంటుంది. అలా బొంగమూతి పెట్టకు, కొరికేస్తా అంటాడు సిద్ధు. కాసేపు రొమాంటిక్గా ఏదైనా మాట్లాడొచ్చు కదా, ఇప్పటి వరకు ఎవరిని లవ్ చేయలేదా నువ్వు అంటాడు సిద్ధు. అంజు నిరాశగా, నేనున్న పరిస్థితికి మళ్ళీ నాకు లవ్వా? పుట్టినప్పటి నుంచి ఏడవకుండా బ్రతికిన రోజులే తక్కువ. సరే సరే, మళ్ళీ ఆ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళకు. ఇక నుండి లైఫ్ అంటే ఏంటో, ఎంజాయ్మెంట్ అంటే ఏంటో నేను చూపిస్తాను నీకు. ఇప్పటి వరకు కోల్పోయిన సంతోషాన్ని ఇక నుండి కవర్ చేసేద్దాంలే అంటాడు సిద్ధు. కాసేపటికి ఒక మామిడి తోట దగ్గర కారు ఆగుతుంది. ఇప్పుడు దిగు అంటాడు. అంజు కారు దిగి చుట్టూ అంతా చూస్తుంది. ఈ తోట మనదే, లోపల ఫామ్ హౌస్ ఉంది, వెళ్దాం పదా అంటాడు. ఇద్దరు అలా మామిడి తోటలో నడుచుకుంటూ వెళ్తారు. చెట్లు అన్నిటికీ మామిడికాయలు వేలాడుతూ ఉంటాయి. చాలా బాగుంది సార్ అంటుంది అంజు. మాటి మాటికి సార్ సార్ అనకు, బయటకు వచ్చినప్పుడు కూడా సార్ అంటావు. ఏమో సార్, అలా అలవాటైపోయింది, నాకు అలా పిలవడమే ఇష్టం అంటుంది అంజు. సరే నీ ఇష్టం. ఇదే ఫామ్ హౌస్, లోపల వంట మనిషి ఉంటుంది, ఫుడ్ ఏం కావాలో చెప్పు, ప్రిపేర్ చేస్తుంది. నేను ఒక కాల్ మాట్లాడేసి వస్తాను అంటాడు సిద్ధు. ఓకే సార్ అంటూ లోపలికి వెళ్తుంది అంజు. కిచెన్లో నుండి ఒక అమ్మాయి బయటకు వచ్చి, నమస్తే మేడం, వంటలు ఏమేం కావాలో చెప్తే రెడీ చేసేస్తాను అంటుంది. ఓకే చెప్తాను, కానీ నీ పేరేంటి అంటుంది అంజు. గంగా మేడం. ఇక్కడ ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు?
పది సంవత్సరాల నుంచి ఉంటున్నాను మేడం అంటుంది గంగ. సార్ వచ్చినప్పుడు ఏమేమి వంటలు చేయించుకుంటారు అంటే ఇష్టంగా ఏం కావాలి అని అడుగుతారు అంటుంది అంజు. సిద్ధు సారు వెజ్ ఎక్కువ తింటారు మేడం, వెజ్లో ఏం చేసినా ఇష్టంగానే తింటారు అంటుంది. అవునా, సరే అయితే ఈరోజు వంట నేను చేస్తాను, నువ్వు నాకు హెల్ప్ చేయి చాలు అంటుంది. సార్ ఏమైనా తిడతారేమో మేడం అంటుంది గంగ. నేను చెప్తానులే నువ్వు పద అంటుంది అంజు. కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం మొదలు పెడుతుంది అంజు. సిద్ధు కాల్ మాట్లాడి అంజు కోసం వెతుక్కుంటూ వస్తాడు. కిచెన్లో నుంచి అంజు వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎవరో ఒకరితో వాగుతూనే ఉంటుంది ఈ తింగరది, నేను లేను అని పనివాళ్లను కూడా వదలట్లేదు అనుకుంటా అంటూ లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూసేసరికి అంజు తన పైట కొంగును బొడ్డు దగ్గర లోపలికి మడిచి కిచెన్లో ఉన్న వేడికి వస్తున్న చెమట బిందువులను సుకుమారంగా తుడుచుకుంటూ వంట చేస్తూ ఉంటుంది. సిద్ధు కిచెన్లోకి వచ్చి గంగా తోటలోకి వెళ్ళి మామిడికాయలు తీసుకురా అని గంగను బయటకు పంపిస్తాడు. అంజు, వంట నిన్ను చేయమని చెప్పలేదు కదా, గంగకి ఏం చేయాలో చెప్పమని చెప్పాను అంతే అంటాడు. మీరు చెప్పలేదండి, కానీ నేనే చేస్తున్నాను. మీకు నా చేతి వంట రుచి చూపిద్దామని అంటుంది అంజు. నువ్వు రుచి చూపించాల్సింది నీ వంట కాదు, నీ అందం అంటాడు సిద్ధు రొమాంటిక్గా. అంజు చిన్న స్మైల్ ఇస్తుంది. సరే నేను నీకు హెల్ప్ చేస్తా అంటూ అంజు నడుముపై చెయ్యి వేస్తాడు సిద్ధు. అంజు ఉలిక్కిపడి హెల్ప్ చేయడం అంటే ఇదా సార్ అంటుంది. అవును, కిచెన్లో వేడికి నీ బాడీ అంతా చెమట పట్టేస్తుంది, తుడుస్తున్నా అంటూ వెనక నుండి తన నడుము చుట్టూ చేతులతో నిమురుతూ ఉంటాడు. ఈ చీరలో చాలా సెక్సీగా ఉన్నావు అంజు, అదే కాక నీ నడుముకు పడిన చిన్న మడత నరాలు జివ్వుమనేలా చేస్తుంది అంటూ అంజు మెడపై ఉన్న కురులను పక్కకు జరిపి తన పెదవులతో చిన్నగా కిస్ చేస్తూ ఉంటాడు. ఎవరైనా చూస్తారు సార్, వదలండి అంటుంది అంజు. మనిద్దరం తప్ప ఇక్కడ ఎవరూ లేరు. గంగ మామిడి పళ్ళు తీసుకురావడానికి వెళ్ళింది, ఇప్పుడే రాదు అంటూ నడుమును నిమురుతూ ఉన్న చేతులను కొంచెం కొంచెం పైకి జరుపుతూ అంజు ఎద పొంగులను తాకే ప్రయత్నం చేస్తాడు. ఈలోపు గంగ, సార్ మామిడి పళ్ళు తెచ్చాను, ఎక్కడ పెట్టమంటారు అంటుంది.
సిద్ధు విసుక్కుంటూ అంజుకు కొంచెం దూరంగా జరిగి, ఇది ఇప్పుడే రావాలా, మంచి మూడ్లో ఉన్నప్పుడు చెడగొడతారు అనుకుంటూ అక్కడే ఫ్రిడ్జ్లో పెట్టు అంటాడు చిరాకుగా. ఈ మాత్రం దానికి డిసప్పాయింట్ అవ్వకండి సార్ అంటుంది అంజు నవ్వుతూ. సిద్ధు గంగను పిలిచి, ఎలాగో మేడం వంట చేస్తున్నారు కాబట్టి ఈ రోజుకి నువ్వు సెలవు తీసుకో, సాయంత్రం మీ ఆయన్ని తోటకు కాపలాకి పంపించు అంటాడు సిద్ధు. సరేనండి అంటూ గంగ వెళ్ళిపోతుంది. ఎందుకు అలా గంగను పంపేశారు? సహాయం చేసేది కదా అంటుంది అంజు. నేను సహాయం చేస్తా కదా నీకు అంటాడు సిద్ధు. మీరు ఎలాంటి సహాయం చేస్తారో నాకు తెలుసు. వంట అయ్యే వరకు నాకు కొంచెం దూరంగా ఉండండి, నేను వంట చేయలేకపోతున్నాను అంటుంది అంజు. మూడ్ చెడగొట్టాలంటే నీ తర్వాతే ఎవరైనా అంటూ బయటకు వెళ్ళిపోతాడు సిద్ధు. వంట అయిపోగానే ఇద్దరూ కలిసి లంచ్ చేసి కారిడార్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. గంగ తీసుకొచ్చిన మామిడి పళ్ళు జ్యూస్ చేసి తీసుకొస్తుంది అంజు. సిద్ధుకు జ్యూస్ ఇచ్చి పక్కనే ఉన్న చెట్టుకు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది అంజు. సిద్ధు జ్యూస్ తాగుతూ, నువ్వు తాగావా అంటాడు. మీరు తాగండి అంటుంది అంజు. సరే షేర్ చేసుకుందామా అంటూ అంజు దగ్గరకు వెళ్ళి జ్యూస్ చేతికి ఇచ్చి, నువ్వు కొంచెం తాగి అప్పుడు నాకు ఇవ్వు అంటాడు. అంజు ఒక సిప్ తాగి సిద్ధుకు ఇస్తూ ఉండగా సిద్ధు చేయి తగిలి గ్లాస్ కింద పడిపోతుంది. అంజు శారీపై అంతా జ్యూస్ పడిపోతుంది. అయ్యో సారీ అంజు, నువ్వు గ్లాస్ ఇస్తున్నావని నేను చూడలేదు అంటాడు సిద్ధు. పర్లేదు సార్ అంటూ తన మెడవంపు నుండి జారిపడుతున్న జ్యూస్ని తుడుచుకుంటూ ఉంటుంది అంజు. సిద్ధు నేను తుడుస్తానులే అంటూ అంజు మెడ దగ్గర నుండి జారిపడుతూ ఉన్న మామిడి పండు రసాన్ని తన నోటితో అందుకొని నాలుకతో రసాన్ని రుచి చూస్తూ కొంచెం కొంచెంగా కిందకి వస్తూ నాభి దగ్గర అడ్డుగా ఉన్న అంజు బయట కొంగును పక్కకు తప్పించి అంజు బొడ్డును గాఢంగా ముద్దు పెట్టుకుంటూ పైనుంచి జారుతున్న రసాన్ని జుర్రుతూ ఉంటాడు. అంజు తెలియని లోకంలో విహరిస్తూ చేతులతో సిద్ధు తల వెంట్రుకలను నిమురుతూ ఉంటుంది. సిద్ధు అలాగే తన పెదవులతో ముద్దు పెట్టుకుంటూ పై పైకి వస్తూ, జ్యూస్ చాలా రుచిగా ఉంది, ఇంకొంచెం పోయినా అంటూ అంజు పెదవులను మునిపంటితో కొరుకుతూ ముద్దు పెడుతూ చేతితో అంజు నడుమును గట్టిగా నొక్కుతూ ఉంటాడు. ఇద్దరి మధ్య వేడి రాజేసుకుని పెదవులను జుర్రుకుంటూ ఉంటారు. సిద్ధు అంజు నడుముపై ఉన్న చేతిని కాస్త ముందుకు జరుపుతూ అంజు జాకెట్ ఉక్స్లను తీసే ప్రయత్నం చేస్తాడు. అంజు తాపంతో సిద్ధును గట్టిగా హగ్ చేసుకుంటుంది. సిద్ధు అంజుని ఎత్తుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ పైన పడుకోబెట్టి మెల్లగా అంజు చీరను తొలగించే ప్రయత్నం చేస్తాడు. అంజు సిద్ధు సిద్ధును బలంగా వెనక్కు నెట్టేసి బెడ్పై నుండి వేగంగా లేస్తుంది. ఏమైంది అంటూ అంజు దగ్గరకు వెళ్ళి చీర పిన్ తొలగిస్తూ ఉంటాడు. అంజు ఇవన్నీ పెళ్ళయ్యాకే, ఇప్పుడు కాదు అంటుంది. పెళ్ళి అయ్యాక కంటే ముందు చేస్తేనే బాగుంటుంది, నీకేం తెలియదు, కాసేపు కామ్గా ఉండు అంటాడు సిద్ధు. వద్దు సార్, పెళ్ళికి ముందు నాకు ఇలా చేయడం ఇష్టం లేదు, వదలండి అంటుంది అంజు. అప్పలమ్మలా మాట్లాడుకో అంజు, కొంచెం మెచ్యూరిటీగా బిహేవ్ చెయ్యి, మూడ్ దొబ్బెట్టుకు నాకు అంటాడు కోపంగా. నా మనసుకు ఎందుకో ఒప్పుకోవడం లేదు, ప్లీజ్ వదిలేయండి అంటుంది. సిద్ధు కోపంగా రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అంజు అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతసేపటికి సిద్ధు కనిపించకపోయేసరికి
తోటలో అంతా తిరుగుతూ వెతుకుతూ ఉంటుంది అంజు. సిద్ధు కారులో సాంగ్స్ వింటూ పడుకుని ఉంటాడు. అంజు సిద్ధు దగ్గరికి వచ్చి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, క్షమించండి సార్ అంటూ బతిమిలాడుతూ ఉంటుంది. సిద్ధు అంజు చెప్పేది పట్టించుకోకుండా కళ్ళు మూసుకుని సాంగ్స్ వింటూ ఉంటాడు. సిద్ధు ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి అంజు ఏడవడం మొదలు పెడుతుంది. కాసేపటి తర్వాత ఈ తెంగరి వెళ్ళిపోయిందా లేదా అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తాడు సిద్ధు. అంజుని చూసేటప్పటికి ఏడుస్తూ ముఖమంతా ఎరుపెక్కిపోతుంది. సిద్ధు వెంటనే కారు దిగి, పిచ్చా నీకేమైనా, చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? సరే నేను టచ్ చేయనులే, ఏడవకు, ఇంక పద లోపలికి వెళ్దాం అంటాడు. అంజు వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటుంది. ముట్టుకోను అని చెప్తున్నాను కదా, ఇంకా ఏడవకు, పద లోపలికి వెళ్దాం అంటాడు అంజు కళ్ళు తుడుస్తూ. అంజు సిద్ధును హగ్ చేసుకుని, క్షమించండి సార్, మిమ్మల్ని బాధ పెట్టాను కదా, నిజంగానే నాకు మెచ్యూరిటీ లేదు, మీరు అమెరికాలో చదువుకున్నారు, కొంచెం ఫాస్ట్గా ఉంటారు, నేనే అర్థం చేసుకోలేదు మిమ్మల్ని. సరే రూమ్కి వెళ్దాం పదండి, మీకు నచ్చింది చేసుకోండి, నేను అడ్డు చెప్పను, కానీ ఇలా నాతో మాట్లాడకుండా మౌనంగా ఉండకండి సార్ అంటుంది అంజు. సిద్ధు నవ్వుతూ అంజు నుదుటిపై ముద్దు పెట్టి, పెళ్ళి అయ్యే వరకు టచ్ చేయను, ఓకేనా? సెక్స్ అంటే ఏదో ఒక పెద్ద తప్పుగా చూస్తారు ఎందుకు? డాక్టర్ చదువుకున్నావు కదా నువ్వు, నువ్వు కూడా ఇలా ఆలోచిస్తే ఎలా? సెక్స్ అంటే అదొక రిలాక్సేషన్, అదేం బూత్ కాదు. సెక్స్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న ప్రెషర్ పోయి మైండ్ బాడీ రిలాక్స్ అవుతాయి అంతే. అన్నీ నెగిటివ్గా చూడకు, ఓకేనా? పద లోపలికి వెళ్దాం అంటూ అంజుని చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. రూమ్లో శారీస్ ఉన్నాయి, వెళ్ళి నీకు నచ్చింది కట్టుకో, పార్టీకి టైం అవుతుంది వెళ్దాం అంటాడు. పర్లేదులే సార్, వాష్ చేసుకుంటాను అంటుంది అంజు. పార్టీకి కూడా అలాగే వస్తావా, వెళ్ళి చేంజ్ చేసుకో అంటాడు.
అంజు రూమ్కి వెళ్ళి శారీస్ తీసుకుని చూస్తుంది. కానీ అక్కడున్న ఏ బ్లౌజు తనకు సెట్ అవ్వదు. చేంజ్ చేసుకోకుండా అలాగే బయటకు వచ్చేస్తుంది. ఏమైంది అంటాడు సిద్ధు. అక్కడ ఉన్న ఏ బ్లౌజు నాకు సెట్ అవ్వట్లేదు, బాగా లూజ్ అయిపోతున్నాయి అంటుంది అంజు. సిద్ధు కాసేపు ఆలోచించి బయటకు వెళ్ళి తన షూ లేస్ తీసుకుని వచ్చి, ఏది ఆ బ్లౌజ్ ఇటువు అంటూ అంజు చేతిలో ఉన్న బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్కి వెనుక పక్క కట్ చేసి అంజు సైజుకి అడ్జస్ట్ అయ్యేలా బ్లౌజ్ను సెట్ చేస్తాడు. అంజు చూసి అవాక్కైపోతుంది. భలే చేశారు సార్ మీరు, ఎలా తెలుసు ఇవన్నీ మీకు అంటుంది. అమెరికాలో స్పెషల్ క్లాసులకు వెళ్ళానులే అంటాడు వెటకారంగా. అంజు ముఖం చిన్నబుచ్చుకుంటుంది. ఇప్పుడు చేంజ్ చేసుకో, సెట్ అవుతుంది అంటాడు సిద్ధు. అంజు రెడీ అయి బయటకు వస్తుంది. వచ్చేసరికి హాల్లో టేబుల్ పైన ఒక పెద్ద బాక్స్ ఉంటుంది. సిద్ధు సోఫాలో కూర్చుని వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేయి అంటాడు. బాక్స్ ఓపెన్ చేయగానే అందులో డైమండ్ జ్యువెలరీ సెట్ ఉంటుంది. జ్యువెలరీ చూసి అంజు ఆశ్చర్యంతో చాలా బాగుంది సార్ అంటుంది. అవి నీకోసమే తెప్పించాను అంటాడు సిద్ధు. ఇంత తక్కువ టైంలో ఇవన్నీ ఎలా తీసుకొచ్చారు అంటుంది అంజు. నీ పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ ఇవ్వలేదు కదా, అందుకే తీసుకున్నాను అంటాడు సిద్ధు. Thank you sir, చాలా అందంగా ఉంది, మీ సెలక్షన్ కూడా చాలా బాగుంది, అందుకని మీరే పెట్టండి అంటుంది సిద్ధు దగ్గరకు వెళ్ళి. సిద్ధు జ్యువెలరీ పెడుతూ నువ్వు పెట్టుకోవచ్చు కదా అంటాడు సిద్ధు. మీరే తెచ్చారు కదా, మీరు పెడితేనే బాగుంటుంది అంటుంది అంజు. అంజు మెడలో నెక్లెస్ పెడుతూ నువ్వు నాకు ఇంత దగ్గరగా వస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, నువ్వేమో మళ్ళీ ఏడుస్తావు, ఎందుకు వచ్చిన తలనొప్పి అని అంటాడు సిద్ధు. సారీ సార్ అంటుంది అంజు. సరే పద వెళ్దాం, టైం అవుతుంది అంటూ పార్టీకి బయలుదేరుతారు. సిద్ధు తన ఫ్రెండ్స్ని పరిచయం చేసి ఇక్కడ కూర్చో, నేను కాసేపు వాళ్ళతో మాట్లాడేసి వస్తాను అంటాడు. అంజు కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. సిద్ధు ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ అంతా ఎక్కడ దొరుకుతారు మామ నీకు ఈ అమ్మాయిలు, మంచి మంచి ఫిగర్స్ని పట్టేస్తావు, నువ్వెలాగో ఆ అమ్మాయితో చివరి వరకు కంటిన్యూ అవ్వవు కదా, మాకు కూడా పరిచయం చెయ్యి, నీ పని అయ్యాక మేము కూడా ట్రై చేస్తాము అంటాడు దిలీప్. సిద్ధు కోపంతో ఈ అమ్మాయి మీరు అనుకునే అమ్మాయిలా కాదు, తను నాకు కాబోయే భార్య అంటాడు సిద్ధు. దిలీప్ ఆశ్చర్యంతో మొన్నే కదరా ప్రేమ పెళ్ళి పిల్లలు నా డిక్షనరీలోనే లేవు అన్నావు, అప్పుడే ఇంత మారిపోయావా అంటాడు. అదంతా ఒక పెద్ద స్టోరీలే, ఇప్పుడు మీరు మందులో ఉన్నారు, చెప్పినా అర్థం కాదులే, వదిలేసి పార్టీని ఎంజాయ్ చేయండి రా ముందు అంటాడు సిద్ధు.
బ్యాచిలర్ పార్టీకి చీర కట్టుకుని రావడంతో పార్టీలో అంజునే అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. సిద్ధు మందు తాగుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ తింగరి ఒక్కటే కూర్చుని ఏం చేస్తుంది అంటూ అంజు వైపు తిరిగి చూస్తాడు. అంజు దగ్గర ఒక అబ్బాయి కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. సిద్ధు వేగంగా అంజు దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంటాడు. అంజు అతన్ని పరిచయం చేస్తుంది. ఇతను మా క్లాస్మేట్ సార్ అంటుంది అంజు. సిద్ధు అతని వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. సరే అంజు, మళ్ళీ కలుస్తాను, నిన్ను కాంటాక్ట్ చేస్తాను, బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అతను. ఏంటి సార్ అలా ఉన్నారు అంటుంది అంజు. వాడి దగ్గర నీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉందా అంటాడు సిద్ధు. లేదు సార్, అడిగితే ఇప్పుడే ఇచ్చాను. మన హాస్పిటల్లో ఏమైనా వేకెన్సీస్ ఉంటే చెప్పమని అడుగుతున్నారు అంటుంది అంజు. అయితే ఎవడికి పడితే వాడికి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తావా? ఇప్పటి వరకు నీ కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర లేదు. నేను అడగకుండా చెప్తావేమో అని ఎదురు చూస్తున్నా. నాకెందుకు ఇవ్వలేదు నీ కాంటాక్ట్ నెంబర్ అంటాడు సిద్ధు కోపంగా. అంటే మీరు అడగలేదు కదా, ఎప్పుడూ ఆ సందర్భం రాలేదు మనకి, అందుకని అంటుంది అంజు. నేను అడుక్కుంటే ఇస్తా అంతేగా అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు సిద్ధు. అంజు వెనకాలే వెళ్తూ, ఆగండి సార్, అందరూ మనల్నే చూస్తున్నారు, బాగోదు, కొంచెం అర్థం చేసుకోండి అంటుంది. సిద్ధు మాట్లాడకుండా వేగంగా వెళ్ళి కారు తీసుకుని వెళ్ళిపోతాడు. అంజు ఏం చేయాలో తెలియక అక్కడే నిలబడి చూస్తుంది. నేనేం చేశాను, ఎందుకు ఇంత కోప్పడుతున్నాను సారు? చాలా లేట్ అయింది, నేను ఎలా వెళ్ళాలి? సిటీకి చాలా దూరంగా ఉన్నాం, పైగా క్యాబ్ కూడా బుక్ అవ్వదు అనుకుంటూ ఉంటుంది. సార్ మళ్ళీ వెనక్కు వస్తే బాగుండు, నన్ను తీసుకెళ్తే బాగుండు అని అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. అనుకున్నట్లుగానే కాసేపటికి సిద్ధు కారు వేసుకుని వేగంతో వచ్చి అంజు ముందు కారు ఆపి కారు దిగి అంజు చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని ఫోర్స్గా నేలపై కొడతాడు. ఫోన్ అంతా చిందరవందరగా ముక్కలైపోతుంది. అంజు చేయి పట్టుకుని కార్ డోర్ తీసి లోపల కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. అంజు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మనసులోనే ఏమైనా మాట్లాడితే చిరాకు పడేలా ఉన్నారు, ఎందుకు అంత కోపం ఈ యాంగ్రీ బర్డ్కి అనుకుంటూ సిద్ధు వంకే చూస్తూ ఉంటుంది. సిద్ధు కోపంతో వేగంగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అంజు తన వైపే చూడడం గమనించిన సిద్ధు అంజు వైపు చూస్తాడు. అంజు భయంతో తన తలను పక్కకు తిప్పేసుకుంటుంది. ఇద్దరి మధ్య మౌనమే ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఉదయమనగా వెళ్ళిన అంజు ఇంటికి రాకపోయేసరికి మీనా కంగారు పడుతూ అంజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
కారులో ఉన్న అంజు కాసేపటికి నిద్రని కంట్రోల్ చేసుకోలేక సిద్ధు భుజంపై వాలిపోతుంది. ఇంటికి చేరుకోగానే సిద్ధు అంజును నిద్రలేపి, మీ ఇంటికి వచ్చేసాం లే అంజు అంటాడు. అంజు కార్ డోర్ తీస్తూ కోపం పోయిందా సార్ అంటుంది. ఉదయం కల్లా కొత్త ఫోన్ పంపిస్తాను అంటాడు సిద్ధు. ఫోన్ గురించి కాదు సార్, మీ కోపం గురించి మాట్లాడుతున్నా అంటుంది అంజు. అలాంటిదేమీ లేదులే, భయపడ్డావా అంటాడు సిద్ధు. మీకు కోపం ఉందని తెలుసు కానీ ఇంత కోపం వస్తుంది అనుకోలేదు. ఇప్పటి వరకు నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇవ్వలేదు కదా, తప్పు నాది కూడా ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి సార్ అంటూ కారు దిగుతుంది అంజు. సిద్ధు కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అంజు ఇంటి లోపలికి వెళ్తుంది. అంజు కోసం మీనా ఎదురు చూస్తూ హాల్లోనే పడుకుండిపోతుంది. లోపలికి వెళ్ళగానే అంజు మీనాను నిద్రలేపి, ఏంటమ్మా ఇక్కడే పడుకున్నావు, పద లోపలికి వెళ్దాం అంటూ తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని నిద్రలోకి జారుకుంటుంది అంజు. ఉదయం కాగానే మీనా లేచి డోర్ ఓపెన్ చేస్తుంది. గుమ్మం ముందు ఒక పెద్ద ఫ్లవర్ బొకే ఉంటుంది. దానితో ఒక పెద్ద గిఫ్ట్ బాక్స్ కూడా ఉంటుంది. మీనా ఇంత పొద్దున్నే ఎవరు పెట్టి ఉంటారు అనుకుంటూ అవి తీసుకుని వెళ్ళి హాల్లో పెట్టి అంజును నిద్రలేపుతుంది. అంజు నిద్రలేచి కళ్ళు నలుపుకుంటూ కాసేపు పడుకుంటాను మమ్మీ అంటుంది. హాస్పిటల్కి టైం అవుతుంది లే అంజు, ఎవరో నీకు బొకే పంపారు, హాల్లో పెట్టాను వెళ్ళి చూసుకో అంటుంది మీనా. బొకేనా? ఇంత పొద్దున్నే బొకే ఎవరు పెడతారు అంటూ హాల్లో ఉన్న బొకేను చేతిలోకి తీసుకుని, నా అడ్రస్ ఎవరికీ తెలియదు కదా, ఇంత పొద్దున్నే ఎవరు తెచ్చారు అనుకుంటూ పక్కనే ఉన్న గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తుంది. అందులో చూడగానే ఐఫోన్ ఉంటుంది. ఫోన్ చూడగానే అంజు సారే పంపించినట్లు ఉన్నారు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ ఓపెన్ చేయగానే ఫోన్ రింగ్ అవుతుంది. అంజు కాల్ లిఫ్ట్ చేయగానే సిద్ధు నచ్చిందా ఫోన్ అంటాడు. లవ్ you sir అంటుంది అంజు. మీ ఇంటి బయటే ఉన్నాను అంటాడు సిద్ధు. లోపలికి రావచ్చు కదా అంటుంది అంజు. వద్దులే, నీకు ఫోన్ ఇచ్చి వెళ్దామని ఇప్పటి వరకు వెయిట్ చేశాను. ఇంత ఉదయమే మీకు ఫోన్ ఎలా దొరికింది అంటుంది అంజు. ఉదయం కాదు, రాత్రి నిన్ను ఇంటి దగ్గర దించి ఆ షాప్ వాడితో గొడవ పడి మరీ తీసుకువచ్చాను. నేను అలా కోపంగా బిహేవ్ చేసినందుకు నువ్వు ఫీల్ అయ్యావేమోనని అప్పటి నుండి ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అంటాడు సిద్ధు. ఎందుకలా చేశారు? నేనేమీ బాధపడలేదు సార్. సరే ఇప్పటికైనా వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, హాస్పిటల్కి లీవ్ చెప్పేసేయండి అంటుంది అంజు. లేదులే, ఫ్రెష్ అయ్యి కొంచెం లేటుగా వస్తాను, అప్పటి వరకు నువ్వు మేనేజ్ చెయ్యి అంటాడు సిద్ధు.
సరే సార్, నేను వెళ్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటూ కాల్ కట్ చేస్తుంది అంజు. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.